హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఉదయాన్నే మొక్కలకి నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఫస్ట్ అంటే వాకిలు తుడిచేటప్పుడే అదే చేత్తో మొక్కలకి నీళ్ళు కూడా పోసేస్తాను. ఎంత వాతావరణం వర్షాకాలం అన్న పేరే కానీ చల్లబడుతోంది అని అన్న మాటే కానీ అసలు చల్లగా అయితే ఉండట్లేదండి. మాకైతే బోల్డ్ అంత వేడిగా ఉంటుంది అసలు. ఇంకా మొక్కలకైతే రెండు పూట్ల నీళ్లు పోస్తే కానీ అవ్వట్లేదు. మట్టి అయితే తడారిపోతుంది. పైగా కొంచెం నిన్న ఆల్రెడీ వీడియోలో చూసుంటారు కదా, మొక్కలు అనేవి కాస్త అటు ఇటుగా మార్చాము. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని. ఎందుకంటే ప్లేస్ కూడా మార్చాను, బహుశా అవి ఎండ తగులుతుందో లేదో, ఎలా ఉంటాయో ఏమో అనే భయం కూడా ఉంటుంది నాకైతే. ఇంకా వాటికైతే అన్నీ నీళ్లు పోసేసాను. ఇంకా నీళ్లు చల్లేసి ఆల్రెడీ గుమ్మం అయితే తుడుస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కదా, బయట గేట్ దగ్గర అయితే మేడ వచ్చేసి ముగ్గేసి వెళ్ళిపోతుంది. ఈ గుమ్మం దగ్గర మాత్రం నేను ఎప్పుడు తుడుచుకొని గుమ్మానికి అటు ఇటు ముగ్గు అయితే వేస్తూ ఉంటాను. ఎప్పుడో రెండేళ్ల క్రితము సంక్రాంతి పండక్కి అండి ఈ పెయింట్తో ముగ్గు అయితే వేసేసాను. ఆ ముగ్గు ఇప్పటికీ కూడా కొంచెం అలాగే ఉంది, ఇంకా పోలేదు. ఇంకా పెయింట్తో ఎంత ముగ్గు వేసుకున్నా కూడా గుమ్మంలో ముగ్గు అయితే మనం పెట్టుకోవాలి కాబట్టి నాకు ఈ విధంగా నేను తుడిచేసి గుమ్మం అంతా అటు ఇటు ముగ్గు పిండితోటైతే ముగ్గు వేస్తూ ఉంటాను. అది ఎప్పటి నుంచో అలవాటండి. అత్తమ్మ ఉన్నా కూడా నాకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా కూడా అత్తమ్మ కూడా ఇదే విధంగా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేవారు. ఇంకా ఉదయాన్నే ముందు గుమ్మం అయితే తుడిచేసి ఇదంతా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక్కడ తులసి మొక్కలు అయితే పెట్టాను కానీ నాకు అది డౌట్గానే ఉంది, అవి వస్తాయా రావా అని చెప్పనని. సరే పెట్టడం అయితే పెట్టాను కదా, చూద్దాంలే కొద్ది రోజులు చూసి. ఎండ ఎండ కూడా తగులుతుంది మాకు, ఇటు సైడ్ కూడా ఎండ వస్తుంది మధ్యాహ్నం పూట. మొక్కలు అయితే ఉంటాయని అనిపిస్తుంది. అబ్బో ఇంతకుముందు అయితే గుమ్మంలో ఇలా వరుసగా తులసి మొక్కలేనండి. ఈ ఏంటి ట్రెప్టిన్ ప్రోటెనెక్స్ డబ్బాలు వస్తాయి కదా, ఆ ప్రోటెనెక్స్ డబ్బాలు అనేవి చాలా ఉండేవి. వాటిల్లో పెట్టేసేదాన్ని. అసలు ఆ కుండీలు కొనుక్కు రావాలి అనేది కూడా లేదు. ఎన్ని తులసి మొక్కలు అలా పెట్టేసేదాన్ని అసలు గుమ్మానికి అటు ఇటు బోల్డ్ మొక్కలు. ఇంకా ఇప్పటికీ కూడా మార్కు ఉంటుంది అక్కడైతే రౌండ్గా అలా డబ్బాలు పెట్టి పెట్టినవి. ఇంకా అవన్నీ తీసేసానులేండి తర్వాత, డబ్బాలు కూడా పాడైపోయాయి, పాతగా అయిపోయి పైగా తుప్పు పెట్టినట్టుగా అయిపోయాయి అని చెప్పి ఇంకా అవన్నీ తీసేసాను అప్పుడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అనిపించింది కనీసం గుమ్మానికి అటు ఇటు అన్నా రెండు తులసి మొక్కలు పెట్టుకుందాము, ఎందుకు ఇలా మానేశాను అని చెప్పి రెండు మొక్కలు ఉంటే అవైతే జీవంతో పెట్టించాను. చూడాలి అవి ఎలా వస్తాయి అనేది. ఇంక ఇక్కడ ముగ్గు అయితే పెట్టేశానండి. ఇది వచ్చేసి నిన్న మొక్కలు అటు ఇటు మార్చాం కదా, నాకైతే బాగా అనిపించింది. ఇక్కడేమో ఇదేంటి తెల్ల పూల మొక్క అండి, నందివర్ధనం పువ్వులు అనుకుంటాను తెల్లవి, ఇక్కడ బకెట్లో పెట్టింది. అటు చివర బకెట్లో ఉన్నదేమో కనకాంబరాల మొక్క. ఇంకా జాజి చెట్టు ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే కదా, తీగ కట్టాము అని చెప్పనని. అది ఇటు సైడ్ ఏమో దానికి సమానంగా ఉండాలి అని చెప్పనని మందార పూల మొక్కని ఇటు సైడ్కి పెట్టాను. మా వారి ఐడియా అది, ఇటు పెట్టుకో చూడ్డానికి బాగుంది కదా అని చెప్పనని పెట్టారు. ఇంతకేంటంటే ఆ రెండింటికి మధ్యలో గులాబీ మొక్క ఉన్నింది కదా, వీళ్ళకి క్రికెట్ ఆడుకోవడానికి అడ్డంగా ఉందని చెప్పి ఆ గులాబీ మొక్కను కూడా అక్కడి నుంచి తీసేశారు పిల్లలు. తర్వాత వచ్చేసి నేను ఆల్రెడీ బట్టలు నానపెట్టేశాను పొద్దున్ననే సర్ఫ్లో నానపెట్టేసి ఇంకా ముగ్గులు వేయడానికి వెళ్ళాను. ఇంకా అది అయిన తర్వాత వచ్చి బట్టలు అవి దుప్పట్లు అవి జాడిచ్చేస్తున్నాను. ఇవాళ మంచినీళ్ళు కూడా వస్తాయి ఎలాగూ. ఆ మంచినీళ్ళు వచ్చినప్పుడే నేను ఈ విధంగా ఎక్స్ట్రా బట్టలు ఉన్నా ఏమున్నా అప్పుడే చేసేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ అదే పనిగా బోర్ వేసుకొని ఉప్పు నీళ్ళు పట్టుకోవడం ఎందుకు, ఎలాగూ మంచినీళ్ళు వస్తాయి కదా అని చెప్పి మంచినీళ్ళు వచ్చిన రోజు కొంచెం ఈ విధంగా పని ఏదైనా ఎక్స్ట్రా బట్టలు ఉతుక్కునే ఉన్నా అలాంటివి ఉన్నా అవన్నీ చేసేస్తూ ఉంటాను. దుప్పట్లు అయితే అసలు ఏసీ వేసుకొని పడుకున్నా కూడా అదేంటోనండి దుప్పట్లు కప్పుకుంటారు, నాకు అర్థం కాదు. నేనైతే కప్పుకోను, నాకు లేదు అలవాటు. మరి అది మా ఇంట్లోనైనా అలాగా అందరి ఇళ్ళల్లోనూ అలాగే కప్పుకుంటారా అనే విషయం నాకైతే తెలీదు. ఏసీ ఆన్ చేసుకుంటారు, అబ్బా చలేస్తుంది అని చెప్పి దుప్పట్లు కప్పుకుంటారు. ఇంకా ఇంకా సమ్మర్ అన్న ఫీలింగ్ ఏముంది అసలు అని అనిపిస్తుంది నాకు. ఇంకా దుప్పట్లు అయితే చాలా రోజులైంది, ఒకసారి పిండేద్దామని చెప్పనని ఇంకా దుప్పట్లు కూడా సర్ఫ్లో పెట్టేసి పొద్దుననే లేవంగానే పెట్టేశాను. తర్వాత ఇంకా అవి కూడా పిండేశాను దుప్పట్లన్నీ కూడా. ఇంకా అలాగే బట్టలు కూడా పిల్లల జీన్స్ ప్యాంట్లు అవి రెగ్యులర్గా ఇప్పుడు కాలేజీకి కృష్ణాను వీడు జీవన్ ఇంకా యూనిఫామ్ తీసుకోలేదు, అందుకని చెప్పి నార్మల్ సివిల్ డ్రెస్లే వేసుకెళ్తున్నారు. దాంతో బోల్డ్ డ్రెస్సులు అయిపోతున్నాయి. ఇంకా ఇంకా అవి ప్రతిసారి వాషింగ్ మిషన్లో ఏమేస్తాను అని చెప్పనని ఇంకా చేత్తోనే ఉతికేసేస్తున్నాను. ఇక అవన్నీ కూడా సర్ఫ్లో పెట్టేసేసి పొద్దున్నే ఆ మంచినీళ్ళు వచ్చినప్పుడు అన్నీ జాడిచ్చేసుకుంటే అయిపోతుంది ఓ పని అని చెప్పి ఇంకా అవన్నీ కూడా నానబెట్టేసేస్తున్నాను సర్ఫ్లో. ఈలోపు నేను ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే కృష్ణేమో ఈ మొక్క వచ్చేసి ఇది దేవకాంచనం చెట్టు అండి, చాలా పెద్దగా పొడుగ్గా పెరిగిపోయింది. పువ్వులు మాత్రము అప్పుడప్పుడు పూస్తుంది. అది కూడా అట ఆ మొక్క కార్తీక మాసంలో పువ్వులు అనేది ఎక్కువగా పూస్తుందటండి. నాకు కూడా ఆ విషయం నిన్నే పిన్ని చెప్పారు. శివుడికి బాగా ఇష్టం అట ఆ పువ్వులు, అది కార్తీక మాసంలో బాగా పూస్తాయిట. అయితే ఏంటంటే మొక్క అనేది చాలా పెద్దగా పెరిగిపోయింది. అది ఓనర్ గారు కూడా తీసేయమని చెప్పారు. అంటే కొట్టేస్తే మళ్ళీ చిగురు వస్తుంది, పూలు వస్తాయి కదా అని మేము కూడా అనుకున్నాము. సరే కృష్ణ అయితే ఆ పని చేస్తున్నాడు. ఇప్పుడు దాన్ని తీసేస్తే మళ్ళీ ఇప్పుడు వానలు పడుతున్నాయి, తర్వాత కార్తీక మాసం టైంకి చక్కగా చిగురు వచ్చేసి ఆ మొక్కంతా పువ్వులు పూస్తుంది కదా బాగా అని చెప్పి ఇంకా ఆ పని అయితే వాడు చేస్తున్నాడు. ఇంక ఇవన్నీ ఇంకా నిన్న పెట్టాం కదా మొక్కలన్నీ, ఇంకా ఇంకా ఉందండి ఈ గడ్డంతా పీకిచ్చేయాలి, ఆ పిచ్చి మొక్కలన్నీ తీయించాలి. ఇప్పుడు ఇంకా కొన్ని మొక్కలు తెచ్చాను, అవి పెట్టించాలి. ఇదేమో చిట్టి చామంతి అండి, ఇక్కడ నేల మీద పడేసి ఉండేది, అది ఈ బకెట్లోనే ఉనింది. అదేం చేశాడంటే కృష్ణ, అబ్బా పువ్వులు రావట్లేదు ఏం లేదు, గుబురుగా గిజిగిజిగా ఉందని చెప్పి పీకేశాడు సడన్గా.
లేదు నాన్న ఇప్పుడు చిగురు వస్తుంది, పూలు వస్తాయిరా అని చెప్తే కూడా వాడికి నచ్చలేదుట. లేదమ్మా ఏమిటోలా ఉంది అని చెప్పి లాగి పడేశాడు. సరే ఇంక నేనేం చేయలేను అనుకోండి, ఒక్క నిమిషంలో రెప్పపాట్లో పీకి పడేశాడు వాడు అది. ఇక అయిపోయిందిలే అని అనుకున్నాను. ఈలోపు జీవన్ కూడా గుడికి వెళ్ళాడు పొద్దున వాళ్ళ నాన్నతోటి. ఏంటంటే ఇవాళ స్కూల్ లేదండి, బంద్ అని చెప్పారు పిల్లలకి. ఇద్దరికీ లేదు, వాడికి కాలేజీ లేదు, స్కూలు లేదు, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంక ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటున్నాం. ఇంకా వాడు ఏంటంటే పొద్దున్నే స్కూల్ లేకపోతే అప్పుడు వాడికి ఇష్టమే, గుడికి వెళ్తూ ఉంటాడు ఈయనతో పాటు. సరే వెళ్ళొచ్చాడు. వాడిని దింపేసి ఈయనకు పని ఉందని చెప్పి ఈయన మళ్ళీ బయటికి వెళ్ళారు. ఇంక ఈ మొక్క అయితే కృష్ణ లాగేశాడు కదా, ఇంకా కొట్టేశాడు ఇదంతాను. ఇంకా వాడు దాన్ని ఆ మూలకు వెయ్యాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తున్నాడు కృష్ణ జీవను. అయితే మీకు ఒక విషయం తెలుసో లేదో అండి, నాకు తెలిసిన విషయం చెప్తాను. మనం చాలామంది చిన్న మొక్కే కదా, పిచ్చి మొక్కే కదా, ఏముంది అని లాగేస్తూ ఉంటాం కదా. ఒక్క పూల మొక్కను లాగేస్తేట దాని ప్లేస్లో మనం ఎన్నో పూల మొక్కలు నాటాలి అని అంటుంటారండి. అంటే బాగున్న మొక్కని లాగేస్తే, మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, నాకు గుర్తు రావట్లేదు. ఒక్క మొక్క తీసేస్తే దానికి రెండు మొక్కలు పెట్టాలనో కొత్తవి ఏదో చెప్తూ ఉంటారు. సరే నాకు అది గుర్తు రావట్లేదు అనుకోండి ఆ విషయం ఏంటో మరి. మొత్తం మీద అయితే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పొద్దున్నే బట్టలు వేయడం అయిపోయింది. ఆల్రెడీ మిషన్ కూడా ఒక రౌండ్ అయిపోయింది. నేను పిండేసేవన్నీ పిండేయడం అయిపోయింది. ఇంకా మంచినీళ్ళు కూడా అన్నీ పట్టేశాను, బిందెలు టబ్బులు అన్నీను. ఇంకా పిల్లలు కూడా వాళ్ళు పనులు వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళకి పాలు కలిపిచ్చేసా. జీవన్ వచ్చాడుగా గుడి నుంచి, పాలు రాగానే ఇంకా వస్తూ వస్తూ పాలు తీసుకొస్తారనమాట వాళ్ళు. మేము బర్రె పాలే పోపించుకుంటాము. ఇంక వస్తూ వస్తూ బాటిల్ అయితే పట్టుకొస్తాడు. ఇంకా కాచేసి వాళ్ళకి ఇచ్చేసాను, నేను తాగేసాను కాఫీ. అయితే బయట మేము మేము మొక్కలన్నీ క్లీన్ చేస్తుంటే ఎదురింట్లో వాళ్ళు కూడా వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు. ఇవాళ పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అయితే వాళ్ళు బయట వేసేసారు ఆ కొమ్మలన్నీను. ఇంకా నేను కూడా మన ఈ విరిచిన కొమ్మ ఉంది కదా, అది కూడా బయట వేసేసేయండి నాన్న, ఆవులు అవి తినేస్తాయి, ఆ మిగిలింది చెత్త బండి వస్తే తీసుకెళ్ళిపోతారు కదా అని చెప్తే పిల్లలిద్దరూ సరే అని చెప్పి వెళ్ళి బయట ఆ మొక్కనైతే వేసేసి వచ్చారండి. ఆ కొమ్మలు కొట్టిందంతా చిన్న ముక్కలుగా చేసి పిల్లలిద్దరూ బయట వేసేసి ఇంకా ఆడుకుంటున్నారు బయట. ఇవాళ అయితే నాకు రెస్ట్, రెస్ట్ అంటే వంటకి రెస్ట్, అంటే స్కూలు కాలేజీ లేదు కదా, టిఫిన్ హడావిడి వంట హడావిడి ఏమీ లేదు. హాయిగా చక్కగా ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసి కాఫీ తాగేసి కూర్చొని ఇంకా బట్టలు ఆరేయాలి. అవి ఆరేయాలంటే ముందు ఆరేని బట్టలన్నీ తీయాలిగా. ఇక అవన్నీ తీసేసి సత్యభామ సినిమా చూస్తూ కాజల్ అగర్వాల్ది బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి టిఫిన్ ఏమో బయట నుంచి తెప్పించుకొని తినేసాము. పిల్లలు అన్నారు, మా వారైతే బయటికి వెళ్ళిపోయారు ఆల్రెడీ, అమ్మ మన ముగ్గురం కదా చాలా రోజులు అయింది బయట నుంచి తెచ్చుకొని తిందామంటే సరే నాన్న అని చెప్తే పిల్లలు వెళ్ళి పట్టుకొచ్చారు. ఇంకా టిఫిన్ అయితే తినేసాము. తర్వాత ఇంకా నేను ఆ బట్టలన్నీ మడత పెట్టేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట ఏం చేద్దామా అని ఆలోచిస్తే కొద్దిగా క్యాబేజీ ఆలుగడ్డలు ఉన్నాయి. సరే అవి రెండు కలిపి కూర చేసేద్దాంలే అని చెప్పనని పెద్ద కుక్కర్లో ఆల్రెడీ రైసు, కొంచెం ఉత్తిపప్పు, క్యాబేజీ, ఆలు అన్నీ పెట్టేశానండి ఒకటేసారి. తర్వాత క్యాబేజీ పోపు అయితే వేసేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేశాను. తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అల్లము, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాత ఇదిగోండి ఇలా ఆలును క్యాబేజీ కుక్కర్లో పెట్టేశాను. ఆలు ఏంటంటే దుంపబలంగా పెట్టేసేస్తే డైరెక్ట్ కుక్కర్ కాబట్టి కొంచెం ఉడికినా మరీ స్మాష్ అయిపోకుండా దుంపగా కొంచెం గట్టిగా ఉంటుంది, ముక్కగా వస్తుందని అలా పెట్టేశాను. ఇంకా అది ఉల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత ఇంకా క్యాబేజీ, ఆలుగడ్డ ఇందులో వేసేసి గరిటెతోటే ఆలుగడ్డని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసినట్టుగా చేసేసాను. ఇలా ఒక రెండు నిమిషాలు క్యాబేజీ కూడా ఆల్రెడీ ఉడికిపోయింది కదా, జస్ట్ మూత మీద పెట్టానండి. క్యాబేజీ కట్ చేసి ఉప్పు వేసి పెట్టేశాను. ఇంకా అవి రెండు ఉడికిపోయాయి. ఈ విధంగా పోపు అయితే వేసేసాను. సింపుల్గా కూర అయితే రెడీ అయిపోయింది. పచ్చిమిరపకాయలు, అల్లము, ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ, క్యాబేజీ, ఆలు వేసి కూర అయితే చేసేసాను. టమాటాలు అయితే బోల్డ్ రేటు ఉన్నాయండి. మాకైతే సిక్స్టీ రూపీస్ ఉన్నాయి కేజీ. మరి మీ దగ్గర ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ టమాటా రేట్ అనేది కాస్త ఎక్కువ అయ్యింది, ఇంకా చూడాలి. కూరగాయలు కూడా అన్నీ రేట్ ఎక్కువగానే ఉన్నాయండి, ఒక టమాటానే కాదు. ఈ మధ్య కొంచెం కూరల రేటు కూడా కాస్ట్లీగా అనిపిస్తున్నాయి. బహుశా మరి అవి ఎప్పటికి తగ్గుతాయో మరేను. ఇంకా నేనైతే సింపుల్గా వంట చేసేసి కృష్ణ నేను బయటికి వెళ్ళాము. ఎక్కడికంటే చూస్తున్నారు కదా ఆల్రెడీ ఎక్కడికి వచ్చేసాను, మళ్ళీ మొక్కల దగ్గరికి అయితే వచ్చాను. నీ మొక్కల గోల ఏంటి అని అయితే అనుకోకండి వీడియో చూస్తున్న వాళ్ళు. ఏం లేదండి, మొక్కలు కొన్నాను కానీ వాటికి కుండీలు తీసుకోలేదు. కుండీలు తీసుకుంటే మట్టి కొంచెమే ఉంది, అందుకని చెప్పి మళ్ళీ మట్టి కోసం ఎలాగూ కావాలి కదా అని చెప్పి ఇంకా మా నేలలో ఉండే మట్టే వెయ్యొచ్చు, కానీ అది అంత బాగా ఉండదు మట్టి, కొంచెం అందులో సిమెంటు రాళ్ళు వస్తూ ఉంటాయి అది తవ్వినప్పుడు. అందుకని చెప్పి సరే ఒక సంచి అయితే తెచ్చేసుకుందాంలే అని మళ్ళీ ఇక్కడికి నర్సరీకి అయితే వెళ్ళాను వాడిని తీసుకొని. ఇక్కడ ఇవన్నీ చూస్తే మనసు లాగేస్తూ ఉంటుంది, ఏదో ఒకటి కొనుక్కోవాలి అని చెప్పనని. ఇవాళ మళ్ళీ నా కంట్లో ఒక మొక్క అయితే పడింది. దాన్ని చూస్తే మాత్రం అస్సలు ప్రాణం నిలవలేదు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా పింక్ కలర్లో గులాబీలు. నాకైతే నా కళ్ళు దాని మీదే ఉన్నాయి, అది తీసేసుకుందామా అనేంత పిచ్చిగా నచ్చేసింది నాకు. అవేంటంటే చిట్టి గులాబీలటండి అది మొక్క. చూపిస్తాను చూడండి మీకు. చిట్టి గులాబీలు అంట అవి. ఒక్కగా అంటే మామూలుగా అయితే ఒక్క పువ్వు వచ్చే ప్లేస్లో అందులో నాలుగైదు పువ్వులు వచ్చాయి అదే ఒక్క కొమ్మకి. మనకు మామూలు గులాబీ అయితే ఒక్క పువ్వు ఎలా అయితే వస్తుందో అదే ప్లేస్లో నాలుగైదు పువ్వులు ఉన్నాయండి అవి. ఇవట బుకే తయారు చేస్తారు కదా, ఫ్లవర్ బుకే, అందులో కూడా యూస్ చేస్తారంట ఈ పువ్వులు అనేవి. అదిగోండి ఈ పింక్వి ఎంత బాగుందో అసలు, నాకు భలేగా నచ్చేసింది చిట్టి గులాబీలు అని చెప్పనని. ఇంకా తీసుకుంటా అంటే కృష్ణ వద్దు అని వాడేమో ఎల్లో కలర్ గులాబీలు కావాలని అడుగుతున్నాడు. ఆల్రెడీ అమ్మ మెరూన్ ఉంది, గులాబీ కలర్ ఉంది, పింక్ ఉంది ఆల్రెడీ, ఎల్లో తీసుకో ఎల్లో తీసుకో అని గొడవ చేశాడు. ఇంకా సరే వాడా కాదంటు అలా అంటున్నాడు కదా ఎందుకులే కాదండం అని చెప్పి ఎల్లో కలర్ గులాబీలే తీసుకొని పింక్ తర్వాత తీసుకుందాంలే అని చెప్పనైతే ఇంకా కుండీలు తీసుకొని వచ్చేసాము ఇంటికి. ఏం కావాలో అవన్నీ తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చాక ఇంకా లంచ్కి అయితే కూర్చున్నామండి. ఇక ఆల్రెడీ పప్పును కూర అవి చేశాను కదా, ఇంకా అవి అయితే పెట్టుకొని తినేసేస్తున్నాం మేము. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలేమో హాలిడే వస్తే చాలు మా మా వీధిలో ఉండే పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి ఆడుకోవడానికి వెళ్తున్నారు క్రికెట్కి. మాకు ఇంటి దగ్గర ఆడుకుంటే ఏంటంటే ఊరికే అనవసరంగా గొడవలు వస్తాయి. బాల్ వాళ్ళ ఇంట్లో పడింది వీళ్ళ ఇంట్లో పడింది అని గొడవలు వస్తాయి. ఎందుకు వచ్చిన గోల, చక్కగా గ్రౌండ్కి వెళ్ళిపోయి ఆడుకోండి అని చెప్తే ఇంకా పిల్లలు అయితే గ్రౌండ్కి వెళ్ళిపోయి ఆడుకున్నారు. ఇంకా నేను రేపు శుక్రవారం కదా అందుకని చెప్పి ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. మీకు అర్థమైపోయింది కదా, ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు తీసిన వీడియో. ఇంకా రేపు శుక్రవారం అని చెప్పి మొత్తం ఇల్లంతా తడిపట్టు పెట్టేస్తున్నాను. ఎప్పుడు నేను సోమవారము శుక్రవారము గురువారము తుడుస్తానండి. సోమవారము గురువారం అంటే తెల్లారితే మంగళవారం, తెల్లారితే శుక్రవారం అనంగా బండలు కూడా అన్నీ తుడిచేస్తాను. ఇంకా ముందు గది అవి తుడిచేసాను. ఇంకా నాకు ఆ పని అయ్యేలోపు పిల్లలు కూడా ఆడుకొని వచ్చేసారు. Full sweat sweat. Time ఎంతైందో తెలుసా అండి, ఇప్పుడు ఏడైంది టైము. మా వాడు వస్తూ వస్తూ పది నిమిషాలు తక్కువ ఏడు బయట అగో మొక్కబుట్ట బండిని ఆపొచ్చాడు. ఆమె రోజు వస్తుంది మా వీధిలో, సాయంత్రం పూట మొక్కబుట్ట అమ్ముతుంది. ఇటు వెళ్తుంది, ఆంటీ ఉండండి అని చెప్పి వచ్చాడు ఇట. సరే అవి కొనుక్కొని తింటానంటే ఇంకా అవైతే కొనిచ్చాను. అది తినేసి ఒక గ్లాస్ పాలు తాగేస్తారులే, తొందరగా అన్నం పెట్టేయచ్చు అని అనుకున్నా. ఇక వాడైతే చిన్నోడు అవి తింటున్నాడు, వాడికి ఆకలేస్తుందని. కృష్ణేమో ఇప్పుడు వచ్చి ఏడవుతుంటే అమ్మ ఇప్పుడు పెడతాను మొక్కలు అని అన్నాడు. ఇంకా వద్దు నాన్న ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, రేపు పెట్టుకుందాంలే అని అయితే అన్నాను. ఇదిగోండి ఇది ఒక టైప్ ఆఫ్ గులాబీ, ఎల్లో కలర్ది. ఇందాక చూపించింది ఒక టైపు. ఇది కృష్ణకి బాగా నచ్చింది, నాకేమో అది బాగా నచ్చింది. ఇంకా ఇవి కాస్ట్ కూడా తక్కువేనండి, పెద్ద ఎక్కువ కాస్ట్ ఏం పడలేదు. ఇంకా మట్టిను కుండీలు అవి తీసుకొచ్చాను కదా. వెళ్తూ చూడండి అసలు ఎలా ఉందో. పది నిమిషాలు తక్కువ ఏడైంది టైము, అయినా వెలుతురుంది. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి పిల్లలేమో అన్నం ఉంది తినేస్తామన్నారు. పైగా లేటుగా ఏడింటికి ఆ మొక్కబుట్ట తినే వరకు హెవీగా ఇంకా ఏం తినబుద్ధి కాదండి. తర్వాత నేను కూడా కాస్త మొక్కబుట్ట ముక్క తినేసాను, చిన్న ముక్క. నాకు కూడా ఇంకా నైట్ డిన్నర్కి ఏం వద్దు అనిపించింది. ఇంకా అందుకని డిన్నర్ అయితే నేను ఇంకేం ప్రిపేర్ చేయలే, ఉన్న అన్నం పిల్లలు తినేస్తామన్నారు. ఈ మధ్య గది వచ్చేసి నైట్ మళ్ళీ భోంచేస్తాం కదా, అంటే టిఫినో డిన్నరో తింటాం కదా, అది తిన్న తర్వాత తుడుస్తాను నేను. ఎందుకంటే తినేసిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి. అందుకని చెప్పి నేను ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నైట్ తుడిచేస్తున్నాను. ఇంక నేను తుడిచేసి ముగ్గేస్తే ఇంక వాళ్ళు మామూలుగా ఇంకా పక్కలేసుకొని పడుకుంటాం ఇక్కడే అని చెప్పనని. ఇంకా అందుకు నైట్ మొత్తం పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఈ గది అయితే తుడిచేస్తున్నాను. కిచెన్ ఆల్రెడీ క్లీన్ చేసుకోవడం అయిపోతుంది కదా, స్టవ్ కిచెను, ఇంకా తోమే గిన్నెలన్నీ బయట వేసేసాను ఆల్రెడీ. వేసి నీళ్లు పోసి పెట్టేస్తే పొద్దున మేడ్ వచ్చి తోముతుంది కదా అని చెప్పనని. పిల్లలకి హాలిడే వస్తే ఎంత ఇష్టమోనండి. కృష్ణ అంటున్నాడు, అబ్బా ఇలాగే వారానికి ఓ రోజు హాలిడే రావచ్చు కదమ్మా బాగుంటుంది అని అంటున్నాడు. అదేమిట్రా సండే ఉంది కదా అంటే, సండేతో పాటు ఇంకొక రోజు వీక్లీ హాలిడే కావాలి ఇట వాడికి.
అలా బాగుంది అని చెప్పని అయితే అంటున్నాడు. అలా ఎలా కుదురుతుంది నాన్న అని చెప్పి ఇంకేదో పిల్లలతోటి కాసేపు కబుర్లు. ఇంకా మొత్తం మీద నేనైతే ఇల్లు తుడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మొత్తం ఇంకా అంటే గురువారం కదా ఈరోజు, ఇంకా మధ్య రూమ్ కూడా క్లీన్ చేయడం అయిపోయింది. Kitchen already night dinner complete అయ్యాక కిచెన్ కూడా క్లీన్ చేసేస్తాను కాబట్టి పని ఓవర్ ఇవాళకి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. I hope ఈ వీడియో మీకు అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye.